తప్పు జరగకుండా మన.
గారు, ఎక్స్ ఎంపీపీ విజయనాయుడు గారు, మండల పార్టీ అధ్యక్షులు శ్యామ్ గారు, జగన్నాథ్ నాయుడు గారు, రాంబాబు గారు, ఆడంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్, పార్టీకి మంచి యూత్ లీడర్. అలాగే పేరు పేరున మన శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు బ్రదరు, అలాగే వాళ్ళ అబ్బాయి, మిగతా రాంబాబు గారు, అట్లాగే రామారావు గారు, మన బాబురావు గారు, శ్రీను, వంశీ, మన హేమంత్, శ్రీను, రామారావు, రామ రాంబాబు ప్రోగ్రాం జరుగుతుంది. మన అందరిలో ఒక ఆనందం, మనం కష్టపడేదానికి, చంద్రబాబు నాయుడు గారు కష్టపడేదానికి ప్రజల నుంచి రెస్పాన్స్ ఉంది. రాబోయే రోజుల్లో కలిసి వచ్చే రోజులు వస్తాయి అనేటటువంటి ఆనందం మన అందరిలో కనిపిస్తుందని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మనం చేయాల్సిందంతా కలిసికట్టుగా మరి జనాన్ని పోల్ మేనేజ్మెంట్ చేసుకోవడం, పొలిటికల్ మేనేజ్మెంట్ చేసుకుని ముందుకు సాగడం అనేది అవసరం. లాస్ట్ టైం వాళ్ళందరూ కూడా ఇదే ఉత్సాహంగా ఉండి చేసి మన దగ్గర ఉండేటటువంటిది లాక్కోవడానికి చాలా ప్రయత్నం చేసి లాక్కున్నారు. అప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఒక పని అయిందా లేదా అనేటటువంటిది పది మందిలో ఒకరైనా కొంచెం తీక్షంగా చూస్తే సర్లే అని పక్క నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు, వాళ్ళ మీద చూసే వాళ్ళందరూ మనతో రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికీ ఇరవై పర్సెంట్ మారారు ఉద్యోగస్తులు, ఆటోమేటిక్గా పది పర్సెంట్ మారారు. ప్రజల్లో యువత ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నారు, పది పర్సెంట్ ఎవరో హార్డ్ కోర్ తప్ప తక్కిన యువత కూడా ఇటే ప్రయత్నంలో ఉన్నారు. అందువల్ల మనం వాళ్ళందరినీ ఆప్యాయతగా చేసుకొని ముందుకు సాగేటప్పుడు తప్పకుండా మనం మంచి మెజార్టీతో విజయం సాధిస్తామని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తూ, మొన్న ఈ మధ్య నియోజకవర్గంలో మంచి స్పార్క్ ఉంది, మంచి మెజార్టీ వస్తుంది, దాన్ని ఎంపీ సీట్ కోసం ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి, మనం గెలవడమే కాదు మన ఎంపీ కూడా గెలవాలని అంటే మన నియోజకవర్గంలో అవకాశం ఉంది కాబట్టి మనం ఇంకా ఎక్కువగా గట్టి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.
అందువల్ల ఎంపీ సీట్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాకుండా ప్రజలకు కూడా మనం గత నలభై రెండు సంవత్సరాల్లో ఎన్టీ రామారావు గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు పదిహేను ఏళ్ళు చేశారు, అపోజిషన్ లీడర్గా పదిహేను ఏళ్ళు పనిచేశారు. మొత్తం ఆయన నలభై ఏడెనిమిది సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ దేశంలోనే ఎవరు లేరని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి అలాంటి వ్యక్తి మనందరికన్నా ఇంకా ఉత్సాహంగా, ఆత్మీయంగా, ఆప్యాయతగా ఎంతో పలకరిస్తూ చేస్తుండేటటువంటి వ్యక్తి. అవి ఢిల్లీ రైల్వే స్టేషన్ వెళ్తే పండగ పోయిన తర్వాత ద్వారం దగ్గరికి వెళ్తే చాలా రోజుల తర్వాత నవ్వుకొని మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, నేను ఎంతో ఉత్సాహంగా ఉన్నాను, మనందరం ఉత్సాహంగా పనిచేయాలి, మనకి అక్కడ ఎంపీ సీట్ రావాలి, దానికి కారణాలు ఉన్నాయి కదా, బొత్సాలు ఇక్కడే ఉన్నారు కాబట్టి చీపురుపల్లిలో, గజపతినగరం, ఇంకోటో ఇంకోటో ఒకటో రెండో వాళ్ళ చేతిలో ఉన్నాయి ఉంటాయి కదా. అవి మనకి అంటే ఇంత మెజారిటీ మనంత రాకపోవచ్చు, మనం గెలుస్తాం, అన్ని ఏడు సీట్లు గెలుస్తాం, అందులో డౌట్ లేదు. మనిషిని ఉత్సాహపరిచే రీతి, ఆ నవ్వు, ఉత్సాహం, ఆ ఎక్స్పీరియన్స్ మనిషిని ముందుకు నడిపిస్తుంది. అంత ఉత్సాహంగా ఆనందరావు గారు అన్నారు, సాయంకాలం సమయం ఉత్సాహంగా ఉంది అని అంటే ఇవన్నీ జ్ఞాపకం వస్తుంది. ఆ ఉత్సాహాన్ని, పార్టీ నడిపే తీరుతెన్నుల్ని మనం కూడా గ్రామీణ ప్రాంతాల్లో మన నాయకులు ఎలా చేస్తున్నారో మనం కూడా ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది.